ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే చేసేది ఇది మినుము చెత్త. ఇది మా డాగ్, మా కాడే ఉంటుంది. ఇది మా పని, మేము బొగ్గులు కాలుస్తుంటాం బట్టీలు. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మేము బట్టీలు కాలుస్తాం కదా, బట్టీలకు ఫస్ట్ చెత్త వేస్తాం అనమాట. ఇప్పుడు ఆ చెత్త వేసేది మీకు చూపిస్తాం చూడండి. ఫ్రెండ్స్, మేము బట్టీలకి వేసేది ఇది మినుము చెత్త. వాళ్ళు ఆడిచ్చేసి ఎత్తుకోపోయింటే మిగిలిన చెత్త ఎత్తుకొచ్చుకునేది. మేము ఇట్లా దీనికి ఇట్లా పట్లకు లాక్కొని తీసుకెళ్ళి ఇట్లా మా వాళ్ళు బట్టి మీద ఇట్లా పరుచుకుంటారు దీన్ని. ఇది మేము పూర్తిగా బేర్ చేసిన బట్టి ఇది అనమాట. దీనిపైన ఇట్లా చెత్త వేసుకుంటాం. చెత్త వేసుకొని దీనికి రేపు మట్టి పోసుకుంటాం. ఇది ఇట్లా మట్టి గుట్టలు లాక్కుంటాం. దీన్ని పాదులు కొట్టుకొని నీళ్ళు పట్టుకొని తర్వాత మట్టి పోసుకుంటాం ఫ్రెండ్స్. ఇది మొత్తం బట్టియే, ఇదంతా బట్టియే. ఇంకా మా వాళ్ళు వేస్తా ఉన్నారు చూడండి, అంత పైకి విసిరేస్తారు అంతా. అది అదంతా మళ్ళీ ఆయన మా నాయన అంతా సర్ది పెడతాడట, లెవెల్ చేస్తాడు. అదంతా కొట్ల కొట్లగా వేసుకుంటాం, దాన్ని లెవెల్ చేసుకొని బట్టి మొత్తం కప్పాల ఇదే విధంగా. ఇది ఆ పైన కనపడుతుంది కదా ఎర్రంగా, అదంతా కవర్ చేయాలి. ఈ చెత్త ఇదంతా అంటే కవర్ చేసుకుంటా పోవాలి ఆ కర్రతో. ఇది బట్టి మొత్తం ఇదే పూర్తిగా అదే చెత్త. ఇంకా మా వాళ్ళు తెస్తున్నారు చూడు. ఇది మా డాగ్, మా కాడే ఉంటుంది ఇది. దీనికి ఒక కన్ను కనపరాదు. ఇదే ఇది మొత్తం అంతా కప్పాల. ఇదంతా ఇదంతా ఆ చెత్తనే కప్పాలి, ఇదంతా కప్పాల. అంతా కప్పి రేపు కానీ ఎల్లుండి కానీ మట్టికి నీళ్ళు పట్టుకొని ఇంకా అప్పుడు మళ్ళీ మట్టి పోసి పైన ఆ పైన తిప్పేస్తాం బట్టికి. మళ్ళీ పూర్తిగా కప్పిన తర్వాత చూపిస్తాం మీకు మళ్ళీ. ఇంకా ఫ్రెండ్స్ మొత్తం వేసేసిండ్రు. మా వాడు ఇంకా పైన వేస్తుండ్రు. ఒకసారి పైకి ఎక్కి చూపిస్తా చూడు.
ఇది మొత్తం వేసేసిండ్రు. ఇంకేడు ఒక్కరు అంత ఉంది. ఈ ఒక్కరు చేస్తే వాడికి అయిపోద్ది ఈరోజు మా పని. మా వాళ్ళు కింద నుంచి పైకి వేస్తారు. మా వాళ్ళకి ఎక్కువ స్టామినా ఉంది. బొగ్గులు కాల్చి కాల్చి స్టామినా ఎక్కువ అయిపోయింది వాళ్ళకి. ఇది మా తమ్ముడు వేస్తా ఉండు. ఇక్కడ మొత్తం రౌండ్కి వేసేసి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజుకి మా పని అయిపోయింది. బట్టికేమో మొత్తం వేసేసిన అంతా రౌండ్. ఇంకా దీనికి రేపు ఉదయం నీళ్ళు పట్టుకొని మళ్ళీ మట్టి పోసేది. మట్టి పోసి దానికి నిప్పు ఏ విధంగా వేస్తాం అనేది ఇంకొక వీడియో పెడతాను, చూడండి. ఇది మా పని. మేము బొగ్గులు కాలుస్తుంటాం, బట్టీలు. తెలుగులో బొగ్గులు, ఇంగ్లీష్లో చార్కోల్ అని అంటారు అనుకుంటా. ఇవి హైదరాబాదు, విజయవాడ, ఢిల్లీ అక్కడ హోటల్స్కి పోతుంటాయి ఈ బొగ్గు. ఇది మందలే. మా వీడియో నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా కష్టం విలువ తెలుసుంటే ఫ్రెండ్స్, అది కూడా బతిలాడుకుంటున్నా, చేయండి ఒక్క సాయం. Okay, bye bye.